ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, చాలామంది దేవుని సన్నిధికి వెళ్తా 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 ఆగిపోతారు. విశ్వాసంలో బలంగా ఉండి ఉండి ఆగిపోతారు. ప్రార్థన చేస్తా చేస్తా ఆగిపోతారు. దేవుని కోసం పరిగెడుతూ పరిగెడుతూ ఆగిపోతారు. ఎందుకని వారిని ప్రశ్నిస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము అడిగింది ఇవ్వలేదయ్యా, మా కార్యం జరగలేదు, ఎందుకు మేము ఆయన వెంబడించాలి, ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు ఆయన సన్నిధికి వెళ్ళి మేము ఆరాధించాలి, మా జీవితంలో ఏం జరిగిందని అని ఆ జవాబు ఇస్తూ ఉంటారు. చాలామంది ఇదే ఆ ప్రశ్నకు జవాబిచ్చే వాళ్ళంతా చాలామంది ఉంటారు. కానీ ప్రభు ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాడు. రోమా రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవునికి స్తుతి కలుగును గాక. నిజమే కదండి, తన సొంత కుమారుని మన కోసం భూమి మీదకి పంపించి ఆయన మనందరి కోసం ప్రాణమే అప్పగించుకున్నాడు. ఎవరు ఏం చేసినా కూడా ప్రాణం ఇవ్వరండి. కానీ మన యేసయ్య మన మీద పిచ్చి ప్రేమ, మరణించేటంత ప్రేమ, అంతగా ప్రేమించే దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వడా? నీకు వివాహం జరిగించడా? నీకు గర్భఫలం ఇవ్వడా? నువ్వు అడిగింది చేయడా అండి? ప్రాణమే ఇచ్చిన దేవా దేవుడు ఈ చిన్న చిన్న వాటికా నువ్వు ఆగిపోయేది, ఈ చిన్న చిన్న వాటికా నువ్వు ప్రార్థన ఆపేసేది, ఈ చిన్న వాటిక నువ్వు దేవుని సన్నిధి మానేసేది, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఎందుకంటే ఆయన ఇవ్వబోయే సమయానికి నువ్వు ఆగిపోయి ఇంట్లో కూర్చుంటావు చూడు, అది పొరపాటు. ఎందుకంటే ఆయన ఇస్తాడు, తప్పకుండా నీకు ఇచ్చే దేవుడు. తన ప్రాణాన్ని సిలువలో అప్పగించుకున్న దేవాదేవుడు నీ జీవితంలో నీ కార్యం ఎందుకు చేయడు? నీ విషయంలో ఎందుకు కృప చూపడు? నీకు జాబ్ ఎందుకు ఇవ్వడు? ఈరోజు మనం చేయాల్సింది ఒకటే, ఒక నిరీక్షణ కలిగిన వారమే. తప్పకుండా చేసేది నీవే, నువ్వు చేస్తే నువ్వే చేయాలి, ఇంకెవ్వరు చేయలేరు అని ఒక పట్టుదలతో ఆయన పాదాల దగ్గర నువ్వు వేచి ఉండు. జాబ్ నీకోసం వెతుక్కుంటా వస్తుంది, ఒక మంచి సంబంధం నీకోసం వెతుక్కుంటా వస్తుంది, ఒక గొప్ప కార్యం నీకోసం ప్రభు నీ ఇంటికే పంపించి ఘనమైన కార్యములు, గొప్ప కార్యములు, ఊహించని కార్యములు నీ జీవితంలో తప్పకుండా చేస్తాడు. ఆయన చేస్తాడు. ఎందుకు చేయడు ఆయన? నీకు చేయడానికే భూమి మీదకి వచ్చాడు, సువార్త ప్రకటించాడు, మనందరినీ దీవించడానికి, హెచ్చించడానికి, కనపరచడానికి భూమి మీద సంచరించాడు. ఈరోజు ఒకటే, నా కోసం నాకు ప్రాణమే ఇచ్చావు, నా జీవితంలో ఎందుకు చేయవునైనా నువ్వు తప్పకుండా చేస్తాను. ఒక విశ్వాసం, ఒక నిరీక్షణ ఉంచు. గొప్ప కార్యములు నీ జీవితంలో నువ్వు చూడబోతావు. ఊహించని కార్యములు, ఘనమైన కార్యములు ప్రభు నీ కోసం చేయబోతావు. మాట గుర్తుపెట్టుకో. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా ఉండాలి ప్రభు. విశ్వాసంలో పట్టుదల విడవకూడదు నాయన.
ప్రార్థనలో సొమ్మసిల్లిపోకూడదు నాయన. ప్రతి బిడ్డలకు ధైర్యము, సమాధానం కలిగించు, విశ్వాసంలో వృద్ధి పొందించు. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి మీరే కాపాడమని, రక్షించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి అందరికీ వాక్యం పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.